Hi viewers, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ను కూడా శాటిలైట్ ఛానల్స్ బీట్ చేస్తున్నాయి. ఏ రకంగా? దిక్కుమలైన తమ్నేల్స్, వరస్ట్ తమ్నేల్స్. ప్రాణాపాయ స్థితిలో సైఫ్ అని చెప్పి క్వశ్చన్ మార్క్ పెట్టా, నిజంగా అలా ఉన్నాడా అన్నట్టు. వామ్మో, అసలు వేరే వాళ్ళు అయితే ఇక చావు బతుల మధ్య ఉన్నాడు, ఏ క్షణంలో చనిపోవచ్చు, ఘోరంగా పెడుతున్నారు రా బాబు. అసలు ఏంది మళ్ళీ అవి ప్రముఖ శాటిలైట్ ఛానల్స్ అయ్యా బాబు, మళ్ళీ యూట్యూబ్ ఛానల్స్ కూడా కాదు. యూట్యూబర్ కొంచెం బెటర్ ఈ మధ్యకాలంలో. ఈ శాటిలైట్ ఛానల్స్ వాళ్ళు మరి డిజిటల్ మీడియా ఒక సెపరేట్ వింగ్ ఇచ్చినట్టున్నారు వాళ్ళకి, యూట్యూబ్ నుంచి వచ్చిన వాళ్ళు తీసుకున్నట్టుగా ఉన్నారు. చెలరైపోతారు అసలు ఆ తమ్నైల్స్ అయితే. మరి ఆ ఛానల్స్ చూసుకోవాలి ఒకసారి, ఆ క్రెడిబిలిటీ మొత్తం పోయింది అసలు. శాటిలైట్ ఛానల్, యూట్యూబ్ ఛానల్, ఏంద్రీ తమ్నైల్స్ అనే ఫీలింగ్ వచ్చింది నాకైతే. స్టార్టింగ్ ఇది అంత ఎందుకు చెప్పానంటే సైఫ్ అలీ ఖాన్ ప్రాణాపాయ స్థితిలో లేడు, బట్ పక్కా స్కెచ్ ఇదంతా జరిగింది. కరీనా కపూర్ ఇంట్లో లేదు. గర్ల్స్ నైట్ అవుట్ అంటూ కరిష్మా కపూర్ ఉంది కదా, కరీనా కపూర్ వాళ్ళ అక్క, ఆమె ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టింది. Then అందులో కరీనా కపూరు, సోనం కపూరు, రియా కపూరు, ఈ కపూర్ ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా అక్కడ ఉన్నారనమాట పార్టీ నైట్. ఇక మగవాళ్ళు ఇళ్లలో ఉన్నారు. ముంబైలో బాంద్రా వెస్ట్ ఏరియాలో ఈ సైఫ్ అలీ ఖాన్ ఉంటూ ఉన్నాడు. వాళ్ళ ఫ్యామిలీ that is Kareena కపూర్తో కలగాల్సి. కరీనా కపూర్ పార్టీకి వెళ్ళింది, ఇంట్లో నివసిస్తూ ఉన్నాడు. నిన్న మిడ్ నైట్, that means ఇంక ఈరోజు తెల్లవారుజాము అన్నట్టు 2:30 సమయంలో అలికిడి ఎవరు ఏంట్రా అని వెళ్తే నేను క్రాస్ చెక్ చేసిన ప్రకారం ఫస్ట్ వచ్చి ఒక దొంగ వచ్చాడు. ఆ దొంగ ఇంట్లో సామాన్లు తీసుకొచ్చినప్పుడు సౌండ్ వచ్చింది. దాంతో సైఫ్ అలీ ఖాన్ లేచేసి అతను పట్టుకోబోయినప్పుడు అతను పొడవబోయాడు. దాని కొట్లాట సినిమాలో కాబట్టి హీరోగా ఏదైనా సరే సరిపోయింది, బట్ బయట అలా కాదు కదా. సో అవతల కూడా తెగబడ్డాడు పాపం. 6 కత్తిపోట్లు, 2 లోతుగా ఉన్నాయి, అందులో నడుము మీద కూడా ఒకటి. దాంతో న్యూరో సర్జన్, అనస్థీషియా అతను అండ్ కాస్మెటిక్ సర్జన్ వీళ్ళు కలగలిపి సర్జరీ ఆపరేషన్ పూర్తి చేశారు. ఇది ఫస్ట్ వచ్చిన వార్త. సెకండ్ క్రాస్ చెక్ చేశారు. వాస్తవానికి ఆ దొంగ అనేవాడు ఇంటిలో నైట్ 12:30 లోపే ఎంటర్ అయ్యాడు. అంటే ఇన్సిడెంట్ జరిగింది 2:30 కదా, వాడు ఎప్పుడు వచ్చి క్రాస్ చెక్ చేస్తే నైట్ 12:30 తర్వాత ఎవరు ఇంట్లోకి రాల. అంటే 12:30 లోపు వాళ్ళు ఇంట్లో ఉన్నాడు. అంటే ఏంటి, ఆ ఇల్లు గురించి పూర్తిగా వాడు తెలిసినాడు, ఇల్లు ఎక్కడ ఏముంది ఎలా ఏంటి మొత్తం తెలిసినాడు. అయితే ఆ ఇంట్లో ఎవరన్నా వాడికి సాయం చేసి ఉండాలి, లేదా వాడే ముందుగా ఎప్పుడైనా రెక్కి నిర్వహించి అన్న వచ్చి ఉండాలి. ఇంకో ట్విస్ట్, వాస్తవానికి వాడు గొడవ పడుతుంది వాచ్ ఇంట్లో ఉన్నటువంటి వర్కర్తో. వాడు ఇంట్లోకి వచ్చున్నాడు, 2:30 సమయంలో అలికిడైంది. ఏంటని చూస్తే వాడిని పట్టుకోవటానికి ఆ ఇంట్లో ఉన్న పని మనిషి ట్రై చేస్తున్న మూమెంట్లో సైఫ్ అలీ ఖాన్ చూసి then అప్పుడు పని మనిషిని కాపాడదామని ఈ దొంగ దగ్గరికి వెళ్ళాడు. ఇక ఆ దొంగ వాడి దగ్గర ఉన్నటువంటి కత్తితో ఈయన పడటం జరిగింది. ఇది జరిగింది.
మీరు అనొచ్చు వర్కర్కి ఏమి గాయాలు అవ్వలేదని. అదే ఏం కావాలా, పని మనిషికి ఏం కావాలా? ఇంట్లో ఉన్నటువంటి సైఫ్ అలీ ఖాన్కి ఈ రకం జరిగింది అంటే పని మనిషి ఆ దొంగ కలిపి చేశారా, లేదు పని మనిషికి ఏం తెలియదు పాపం అమాయకుడు, ఆ దొంగ పక్క ప్లాన్ ప్రకారం వచ్చి ఈ రకం చేశాడు, సైఫ్ అలీ ఖాన్ మధ్యలో వచ్చి పట్టుకోబోయినప్పుడు ఓనర్ వచ్చి పట్టుకోబోతున్నాడు అని చెప్పేసి పొడిచి ఉండొచ్చు. ఇలా రకరకాల వర్షన్స్. డాక్టర్ అయితే సర్జరీ చేశారు, out of danger no doubt, okay. ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, చావుబతుల మధ్య ఉన్నాడు, వద్దురా బాబు, ఆ కనీసం క్వశ్చన్ మార్క్ అన్నా పెట్టండి. జనాలు ఏమైందంటే నువ్వు కనీసం అప్పుడైనా చూస్తారు. అంతేగాని చావుబతుల మధ్య ఉన్నాడు, కాసేపు ప్రాణం పోయింది అన్నట్టు పెట్టారనుకోండి, భయపడిపోయి చూడకుండా వదిలేస్తారు. లేదంటే ఒరే అవునా చూద్దాం అని చెప్పి చూసారు కూడా ఉంటారు. బట్ జర్నలిజం ఎథిక్స్ ఫాలో అవ్వండి. సో విషయం ఏంటంటే పోలీసులు చెప్తున్న ప్రకారం అదంతా కూడా కొంచెం పాష్ ఏరియా ఏమంటారు, అసలు అన్ని సీసీటీవీ ఫుటేజ్లు అన్నీ కూడా ఉంటే చెక్ చేస్తే అసలు ఇంత పకడ్బందీగా ఉన్న రక్షణ ఉన్న వాడు దొంగ అసలు ఎలా రాగలిగాడు, ఇంతకు వాడు అసలు ఏం తీసుకెళ్ళాడు, విచారణ చేస్తున్నారు. వాడు ఎలా రాగలిగాడు, ఏం తీసుకెళ్ళాడు, అండ్ సైఫ్ అలీ ఖాన్ పొడుస్తున్న మూమెంట్లో పని మనిషి ఏం చేస్తున్నారు, పని మనిషికి ఎందుకు గాయాలు కాల, చాలా డౌట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక మన ఎన్టీఆర్ దేవర సినిమాలో కలిసి నటించాడు కాబట్టి చాలా బాధాకరం ఇది వినాల్సి రావడం. త్వరగా సైఫ్ అలీ ఖాన్ కోలుకోవాలని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. ఇక తెలిసిందే కదా, ఇక మొదలెట్టేసింది కాంగ్రెస్. ఏమని, ఏపీలో వైసీపీ, అక్కడ వచ్చేసి మహారాష్ట్రలో ఈ కాంగ్రెస్, శవ రాజకీయం అన్నట్టు, ఇంక చెత్త రాజకీయం అన్నట్టు. ముంబైలో మహారాష్ట్రలో సెలబ్రిటీల రక్షణ లేకుండా పోతుంది. మొన్న సల్మాన్ ఖాన్ విషయంలో కాల్పులు, అంతకుముందు వేరొక ఎమ్మెల్యే విషయంలో కాల్పులు, ఇలా చెప్పుకుంటూ పోతే సెలబ్రిటీల సంబంధించిన రక్షణ లేదు. ఎవడ పెడితే వాడు వస్తున్నాడు, బెదిరిస్తున్నారు. మరీ ముఖ్యంగా ముస్లింల మీద ఎక్కువ దాడులు జరుగుతాయి. ఎంత ఘోరం చూడండి అసలు. పోలీసులు విచారణ చేస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ మొత్తం చూస్తే 12:30 తర్వాత ఎవడు లోపలికి రాలా. సో 12:30 లోపల వాడు వచ్చున్నాడు అంటే వాడికి అంత క్లియర్గా తెలుసు. అంత నిద్రపోయిన తర్వాత దొంగిలించినవి తీసుకెళ్ళాలని వాడు అనుకున్నాడు. బట్ అలికిడి వల్ల లేచారు, పని మనిషి అడ్డుకోబోయారు, పని మనిషిని ఏం చేయలేదు. సైఫ్ అలీ ఖాన్ అక్కడ సైఫ్ అలీ ఖాన్ పొడిచాడు. అంటే చంపడానికి వచ్చాడా, దొంగతనానికి వచ్చాడా? ఇదే మెయిన్ ఇక్కడ తెలియాల్సింది. ఇన్వెస్టిగేషన్ చేసాక అప్పుడు రిమైనింగ్ మాట్లాడదాం. సైఫ్ అలీ ఖాన్ అయితే out of danger, I'm sure he'll be fine.